సైబర్ క్రైమ్ రోడ్డు ప్రమాదాల నివారణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన జడ్చల్ల సిఐ ఆదిరెడ్డి జడ్చెల్ల మున్సిపాలిటీ పరిధిలోని తాలూకా క్లబ్ రోడ్డులో సిఐ ఆదిరెడ్డి ఓ ప్రైవేట్ స్కూల్లో సాయంకాలం జడ్చెల్ల సిఐ ఆదిరెడ్డి రోడ్డు ప్రమాదాలు వాటి నివారణ గురించి విద్యార్థులకు తెలియజేశారు ఈ సందర్భంగా సిఐ ఆదిరెడ్డి విద్యార్థులతో మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి పెద్ద దిక్కులైన మీ తండ్రి లేదా తల్లి ద్విచక్ర వాహనాలపై వెళ్తున్నప్పుడు హెల్మెట్ తప్పని సరిగా పెట్టుకునేలా విద్యార్థులు తల్లిదండ్రులకు ఒప్పించాలని అన్నారు రోడ్డు ప్రమాదంలో మరణించిన వారిలో నూటికి తొంభై శాతం హెల్మెట్ లేకుండా ప్రమాదం జరిగి చనిపోయిన సంఘటనలే ఎక్కువగా ఉన్నాయని అన్నారు అలాగే సైబర్ క్రైమ్ గురించి కూడా విద్యార్థులతో కాసేపు ముచ్చటించి జాతీయ రహదారులు రాష్ట్ర రహదారులు పైన ద్విచక్ర వాహనాలను ఎక్కడ నడపాలి అనే విషయంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో సిఐ ఆదిరెడ్డి వారి సిబ్బంది మరియు పాఠశాల ప్రిన్సి విష్ణు వైస్ ప్రిన్సిపల్ గోవర్ధన్ పాఠశాల సిబ్బంది విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు మనం ట్వంటీ త్రీ పర్సెంట్ ఆఫ్ రోడ్లు అవుతున్నాయి కాబట్టి మా మన బైక్స్ ఫోర్ వీలర్ కార్స్ కానీ ఇవన్నీ ఉండేవి కాదు చాలా లెస్ మాత్రమే బస్సెస్ ఉండేవి అదే తక్కువలో చాలా తక్కువ అమౌంట్ లోనే లారీస్ ఉండేవి మేము రోడ్డు మీద జర్నీ చేస్తూ ఉంటే రోడ్డు మీద మనం తప్ప ఎవరు జర్నీ చేసేవాళ్ళు కాదు చాలా తక్కువ మంది అది కూడా బైస్కిల్స్ మీద బైస్కిల్స్ కంటే ఈ బైస్కిల్స్ కాదు హీరో అట్లాస్ ఆ సైకిల్స్ ఉండే అంతే కదా హీరో అట్లాస్ ఆ సైకిల్స్ ఉండే ఆ సైకిల్స్ మీద జర్నీ చేసినాం కాబట్టి ఈరోజు కూడా కొంచెం కంఫర్ట్ జోన్లో ఉన్నాం ఫీల్ అవుతుంది మెయిన్ మనకి టౌన్లో నుంచి రెండు హైవేస్ పోతున్నాయి ఈ హైవే కాశ్మీర్ టు కన్యాకుమారి వెళ్ళిపోయేది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటాం మీరు ఎక్కడి స్పీడ్ స్పీడ్కి వెళ్ళిన ఏ లైన్ లోకి వెళ్తారు బై లైన్ వెళ్తారు నెక్స్ట్ వన్ ఉన్నదే హైవే హైవే గా హైవే టూ వీలర్ ఎక్కడ పోవాలి అనేది మార్కింగ్ చేసి ఉంటుంది కానీ మన వాళ్ళు టూ వీలర్ ఎక్కడ నడపాలని నడదు డివైడర్ పక్కన మార్కింగ్ చేసింది స్పీడ్ లైన్ అంటాం ఆ స్పీడ్ లైన్ లో టూ వీలర్ నడిపిస్తాం ప్రతి యాక్సిడెంట్లో ప్రతి ఎక్కువగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్లో బైక్ రైడర్స్ ఇంక్లూడ్ అవుతున్నారు బైక్ రైడర్స్ చనిపోతున్నా ఎందుకంటే ఈ బై లైన్ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోయి అయివే మీదకి వెళ్ళి అతడు వెళ్ళడం జరుగుతుంది దానివల్ల బైక్ యాక్సిడెంట్స్ ఎక్కువ మంది చనిపోతున్నారు కాబట్టి పోలీస్ గురించి పోలీస్ క్యాచ్ చేస్తుందని మీ హెల్మెట్ గురించి కానీ పోలీసు అడుగుతున్నారనే ఉద్దేశంతో మీరు సీట్ బెల్ట్ కానీ కాదు మీ ఫ్యామిలీ మీ సేఫ్టీ కోసం మీరు ఈరోజు వెళ్తా ఉన్నారు మీ పేరెంట్స్ బైక్ మీద బైక్కి వెళ్ళినా మీరు బైక్కి వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ కానీ యూజ్ చేస్తే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగినప్పటికీ మనం సర్వైవ్ అవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే మీరు ఎన్ని పోస్టర్ వాడని చూసుంటారు చూసారా పోస్ట్ మార్టం తెలుసా మీకు తాజా అతను చనిపోయినాడు ఏ కారణం వల్ల చనిపోయినాడు రోడ్ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ వాళ్ళ చనిపోయినాడా లేదా ఇంకా వైట్ ఆర్గాన్స్ లో ఇంజరీ వాటి వల్ల చనిపోయినాడా లేకుంటే పాయిజన్ తీసుకొని సూసైడ్ చేసుకొని చనిపోయినాడా స్నేక్ వాటి వల్ల చనిపోయినాడా హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినాడా మర్డర్ చేస్తే మీద వైటర్ వల్ల చనిపోయినాడు ఇవన్నిటికి మీనింగ్ ఏం చెప్పినా పోస్ట్ మార్టం చేసి ఏం చేసిందా మరణానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి చేసేదే పోస్ట్ మార్టం అది డాక్టర్స్ చేస్తారు మేము అది చేసేటప్పుడు చాలా మంది ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ వస్తారు సార్ ఇదిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అత్త మామలు భర్త అందరికన్నా చంపి ఊరేసినారు సార్ అని చెప్తాను చంపి ఊరేస్తే పోస్ట్ మార్డల్ ఒక రకంగా వస్తుంది డైరెక్ట్గా అతను చనిపోతే ఆమె చనిపోతే డైరెక్ట్గా చనిపోతే హ్యాంగింగ్ చేసుకుంటే ఒక రకం వస్తుంది పాయిల్ ఆమె తీసుకుంటే ఒక రకంగా వస్తుంది లేకుంటే ఎవరైనా హ్యాండిల్ చేసి వాయిల్ ఫోన్ చేస్తే ఒక విధంగా ఉంటది కాబట్టి దానికోసం కాజ్ ఆఫ్ డెత్ కనుక్కోవడానికి మేము యాక్సిడెంట్ పోస్ట్ మార్టం చేసేటప్పుడు ప్రతి యాక్సిడెంట్ లో కాజ్ ఆఫ్ డెత్ హెడ్ అందుకే మేము చెప్పేది రోడ్డు మీద చర్య చేసే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా హెల్మెట్ దించేలా రోడ్డుకి ఏదైతే మార్కింగ్ చేసినారో మార్కింగ్ అయితే ఎక్కడ హైవేస్లో ఫస్ట్ డివైడర్ ఉంది కదా డివైడర్ పక్కన ఉన్న లైన్ స్పీడ్ లైను నెక్స్ట్ లైన్ నార్మల్ లైను లాస్ట్ ఒక ఫైవ్ ఫీట్ మార్జిన్ వైట్ లైన్ వేసిన తర్వాత మార్జిన్ ఆ లైన్ మేడ్ ఫర్ బైక్ రైడర్స్ అని అర్థం దాని మీద పోవాలా హెల్మెట్ పెట్టుకొని యూజ్ చేసుకుని పోతే మీరు సేపుకోవాలంటే మీకు అందరికీ చెబుతున్నారు ఎందుకంటే మీరు డ్రైవ్ కాదు ఇన్ సొసైటీ ఫ్యామిలీ లీడింగ్ పర్సన్ ఎవరన్నా ఉన్నారా ఎక్కువ పరిస్థితి జెంట్స్ మాత్రం లీడ్ చేస్తున్నాం రోడ్ యాక్సిడెంట్ లో ఎయిటీ టూ పర్సెంట్ జెడ్స్ జన్ జెంట్స్ చనిపోతున్నాం ఎంత ఎయిటీ టూ పర్సెంట్ చనిపోతున్నాం మన ఫ్యామిలీలో ఎక్కువ ఇక్కడ ఎంతమంది ఉన్నారు మనసు ఫ్యామిలీ లీడింగ్ చేసేవాళ్ళు ఓన్లీ మదర్ సెర్వింగ్ పర్సన్స్ ఏం మీ ఫాదర్ ఏం వర్క్ చేయకుండా మదర్ మాత్రం ఎర్నింగ్ చేసి మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు ఇచ్చేదా టూ వీలర్ దగ్గర హెల్మెట్ ఇచ్చి హెల్మెట్ తీసుకొని పోడానికి అని ఇచ్చారు ఇంట్లో కానీ హెల్మెట్ లేకపోయినప్పుడు కూడా మీరు చెప్పి పుట్టించుకొని మీ ఫాదర్ ఇప్పుడు పోలీస్ కోసం కాదు నేను చెప్పిన కదా ఎవరి కోసం కావాలా మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసం మీకోసం ఇది రోడ్ ఇంట్లో నేను చెప్పే విషయాలు నెక్స్ట్ అన్నిటికంటే వరస్ట్ ప్లేస్లో ఉన్నాము అది సైబర్ క్రైమ్ ఎవరీ మినిట్ వన్ యాక్షన్ వాళ్ళు రికార్డ్ ఎవ్రీ త్రీ మినిట్స్ వన్ పర్సన్ డైరెక్ట్ రోడ్ యాక్షన్స్ దీంట్లో ఎవ్రీ నైన్ సెకండ్స్ ఎవ్రీ నైన్ సెకండ్స్ వన్ అఫెన్స్ వాళ్ళు అక్కాడు సైబర్ క్రైమ్ एवरी इयर वी आर लूजिंग लैक्स टू टू थ्री लैक्स आर लूजिंग एंड सैबर क्राइम